RGR nine news కి స్వాగతం.
పేరు పేరు నమస్కారాలు. ముందుగా మన సోదరుడు విజయ్ కుమార్ మీద సలకలకొండ గ్రామంలో కొంతమంది దాడి చేయడం జరిగింది. మరి దాన్ని ఉద్దేశించి ఆయన ఈరోజు ఉదయం తాలూకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చకపోతే అక్కడ కూడా పోలీసు వాళ్ళు లేని సమయంలో చూసి అక్కడ కూడా దాడి చేయడం జరిగింది. ఇది చూస్తూ ఉంటే రాక్ష రాష్ట్రంలో రాక్షస పాలన జరుగుతూ ఉంది. ఎందుకంటే మన గుండమ్మ, ఈరోజు విజయ్ కుమార్, రేపు ఇంకెవరు. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ రాష్ట్రంలో ఇలాంటి పాలన సాగలేదు. మరి ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, మీరు కూడా అందరూ చూడాలి. ఎందుకంటే ఒక ప్రజల తరపున నిలబడి పోరాటం చేసే ఒక విలేకరైనటువంటి విజయ్ కుమార్ మీద ఇలాంటి దాడులు చేయడం సిగ్గుచేటనుకోవాలి. ఎందుకంటే రాష్ట్రంలో అందరూ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పాలన కన్నా మెరుగైన పాలన అందిస్తారేమో అని ప్రజలు వాళ్ళకు అవకాశం ఇస్తే ఈ రకంగా చేయడం సరైన పద్ధతి కాదు. ఏదైనా సరే ప్రజాపాలనలో దాడులు అనేది మంచిది కాదు. ఏదైనా కూర్చొని మాట్లాడితే సరిపోయేది. ఆ ఊరు గ్రామ గ్రామ పెద్దలైతేనేమి, పోలీస్ స్టేషన్లు అయితేనేమి, ఇలా దాడులు అనేది మంచిది కాదని నా ఉద్దేశం. విజయ్కు ఎల్లవేళలా మా పార్టీ అండగా ఉండి ఆయనకు మేము సపోర్ట్ చేస్తామని మీడియా ముఖంగా తెలుపుతా ఉన్నాను. నా పేరు వి దేవ, వైఎస్ఆర్సీపీ ఆదోని పట్టణ అధ్యక్షుడు.
ఆదోని నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేయడం ఏమనగా, ఈరోజు దళితుల పట్ల అమానుషంగా దాడులు జరుగుతున్నాయి. వీటిని ఆదోని ఎంఆర్పిఎస్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి ప్రవర్తనలు రాజకీయ పరంగా ఉన్న వ్యక్తులు మానుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇదే విధంగా కొనసాగితే మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎంతటికైనా మా విశ్వరూపాన్ని చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడికి చేరువచ్చిన నా ఎంఆర్పిఎస్ శ్రేణులందరికీ, అదేవిధంగా బాధ్యతలుగా వీళ్ళు సలకలకొండ విషయంలో వారిపై వారి పట్ల అమానుషంగా దాడి చేయడము, అదేవిధంగా పోలీస్ స్టేషన్ దగ్గరే వారిని అమానుషంగా మానవత్వం లేకుండా దాడి చేసి మరి వాళ్ళనే ఆ స్టేషన్లో వేయడము ఇది సమంజసమైన పని కాదని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా దుండగులను బయటకు వదిలి దోష అసలైన వాళ్ళని పట్టుకోకుండా దోషులుగా వాళ్ళని మా దళిత దళితులను అక్కడ అరెస్ట్ చేయడము అమానుషము. అదేవిధంగా మా నాయకత్వం అంతా ప్రయత్నించడం వలన వారికి దండించడం వల్ల వారిని వదిలివేయడం జరిగి జరిగిందని ఈ సమాచారము తెలుసుకున్నప్పుడు మాకు తెలియజే తెలిసింది. ఇలాంటి దుశ్చర్యలు ఇంకా జరగకోకున్నట్లు ఉండాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఇక్కడికి వచ్చిన నా మీడియా మిత్రులందరికీ ఎంఆర్పిఎస్ తరఫున ఉద్యమ అభివందనాలు తెలియజేస్తున్నాం. బండారి హనుమంతు మాదిగ, ఎంఎస్పి జిల్లా నాయకులు, ఆదోని.
నాది సలకలకొండ గ్రామము, ఆదోని మండలం. నా పేరు మల్లేశప్ప. ఈరోజు ఉదయం మా గ్రామానికి సంబంధించిన గొల్ల ప్రతాప్ అనే వ్యక్తి ఎంపీపీ ఎలిమెంటరీ స్కూల్ దగ్గర తన అనుచరులతో కూర్చొని ఉండగా నేను ఆదోనికి పోదామని బైక్ మీద పోతుంటే నన్ను చూసి మీసాలు వేలే వేసినాడు. తర్వాత మొన్న పీర్ల పండుగలో మేము మా కుమారుడు నేను చూడడానికి పోతే నిన్ని నన్ను దెబ్బేసినాడు. అయినా పోలీసు వాళ్ళని పోలీసు వాళ్ళకి చెప్పడం జరిగింది, పీర్ల పండుగ ముగ్గిపోతుంది, మీరు ఏమనొద్దండి, మేము ఎస్ఐ గారి దృష్టికి తీసుకుపోతామని చెప్పడంతో మా కొడుకును కూడా ప్రతాప్ అనే ఆయన ఏం పీక్కుంటావా, ఏం అయ్యలేదని ఇట్లా చేయి చూపించడం జరిగింది. దాని విషయంలో కూడా పోలీసు వాళ్ళకి చెప్పినాము. ఆ రోజు వాళ్ళు పై అధికారులకు తీసుకుని పోతాము, నువ్వేం అడగద్దని చెప్పడంతో నేను ఆ రోజు ఉండడం జరిగింది. ఈ రోజు ఉదయం ఎనిమిది పదహైదు గంటలకి మా గ్రామంలోనే స్కూల్ ముందు ప్రతాప్ రెడ్డి ఆయన అనుచరులు ఉన్నారు. నన్ను చూసి బైక్ మీద పోతుంటే నన్ను చూసి మీసాలు వెలివేసినారు. సర్లే అని చెప్పి నేను అందరితో ఆయన అనుకోకున్నట్లు నేను మా కొడుకుని పిలిపించుకొని పోయే లోపల ఆయన పోయి అక్కడ వాళ్ళ అనుచరులు అక్కడ వెళ్ళిపోయినారు. ఆయన పోయి ఆ కట్ట మీద కూర్చొని మరి కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని మీసాలు తిప్పడం జరిగింది. సర్లే నువ్వేమన్నా ఉంటే పాలకాడు ఉంటే మా దగ్గరకు రా అని చెప్పడం అందునుంచే మా ఏరియాల నుంచే చెప్పడం జరిగింది. సరే అని చెప్పి ఇంకా పోలీసు వాళ్ళు ఇద్దరు వచ్చినారు. మాకు ఏమన్నా ఉంటే అది మేము మాట్లాడతాము, మీరు ఎస్ఐ గారి దగ్గర పోయి కంప్లైంట్ ఇవ్వమని చెప్పడం జరిగింది. దాంతో మేము కంప్లైంట్ ఇవ్వడానికి మా కొడుకుతో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ గారితో మాట్లాడినాము, కంప్లైంట్ ఇచ్చినాము. బయట నిలబడి ఉండగా వాళ్ళు మరి ప్రతాప్ రెడ్డి ప్రతాప్ రెడ్డి అనుచరులు, ప్రతాప్ రెడ్డి వాళ్ళ అమ్మ వాళ్ళ భార్య, పుల్లమ్మ గారి శ్రీనివాసులు, బోడెన్న గారి శ్రీనివాసులు, పత్తికొండ శ్రీనివాసులు, హరిజన ఉరుకుందు, హరిజన లక్ష్మణ, దాసరి తిక్కయ్య వాళ్ళతో పాటు.